బెల్లం చుట్టూ ఏకి ఆ వెంకి గారు కంట పట్టుకుని చుట్టూ తిరుగుతున్నాడు ఏంటి అది కాదు మావయ్య అతను రోజు రోజుకి నా మీద ఆశలు పెంచుకుంటున్నాడు తనకి నిజం ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు నాలుగు రోజులు లోపు పెట్టమ్మా మన పని అయిపోయిన లెఫ్ట్ లెగ్ తో తన్నేద్దాం సరే అకౌంట్స్ లో తప్పు చేసి పాప అతను అంటావేంటి జరిగింది ఏదో జరిగిపోయింది కొంచెం ఓపిక పట్టు అంత మంచిగా జరుగుంది పని అయిపోయిన తర్వాత లెఫ్ట్ లెగ్ తో తంతాడా ఏం పని అబ్బా ముందు మనం పని చూసుకుందాం సార్ తప్పక తప్పుకోబావా తప్పుకుంటా ఏంటి బావా అసహంగా తప్కో అసహేంటి ఏంటి సాయం కదా కొట్ల బావా నువ్వేనా పోతుందా కొట్ల బావా కొమ్ము తియ్యో బాత్రపా ఏయ్ బాత్రపా కొట్ల బిహేవ్ చేస్తుంటే నా బ్లడ్ బాయిల్ అయిపోయింది కానీ కంట్రోల్ చేసుకున్నాను ఓ నాలుగు రోజులు ఓపిక్ పట్టండి ఏదో లెఫ్ట్ లెగ్ తందాం ప్రసాద్ గౌడేమో ఇతని లెఫ్ట్ లెగ్తో అన్నాడు ఇతనేమో భద్రప్పని లెఫ్ట్ లెగ్తో తొమ్తానంటున్నాడు దీన్ని బట్టి నీకు ఏమర్థమైంది ఎవరు రైట్ లెగ్ చూసేయట్లేదు సార్ నీ పిండా కూడా అది కాదు సంథింగ్ ఈస్ గోయింగ్ రాంగ్ ఏదో జరుగుతుంది చిన్న క్లూ దొరికితే ఆట అడిక్ట్ దొరికింది కొంచెం ఫ్యాక్టరీ పనులు పూర్తయ్యేంత వరకు వాడు చెప్పినట్లు అల్లా అర్థం ఏమలడు అది ఏంది బావా ఎప్పుడు లేంది ఈ పంచలేంది ఆడంగులతో ఆ భోజనాలు ఏంది బావా లేకుంటే ప్రణీత్ బాబు పార్టనర్షిప్ క్యాన్సిల్ చేస్తానని ఆనంద్రావు ఫోన్లో ఫోన్ లో మాట్లాడతాంటే ఇన్నే ఏది ఈ ఫోన్లో లో అంటే బావా మీ అందరికి ఒక పిడుగు లాంటి వార్త చెప్పనా ఏంద్రది ఈ ఫోన్ రెండు రోజుల క్రితం డెడ్ అయింది అంటే నేనే స్వయంగా కంప్లైంట్ ఇచ్చాను ఏం రాజం అవును సార్ చెడిపోయిన ఫోన్ నుంచి వాడు ఫోన్ చేయటం దాన్ని మీరు నమ్మటం వాడు మన ప్రసాదు కలిసి మిమ్మల్ని అందరినీ వెర్రి వెంగల్లా పనులు చేస్తున్నారు బాబాయ్ ఏంది నువ్వు అనేది నిజం కావాలంటే చెక్ చేసుకోండి అలాగే నా ఆస్తి పత్రాలు నాకు ఇచ్చి నన్ను ఇంట్లో అంతే సార్

అంటే అది మన ఫ్యాక్టరీ పని మీద అందరితో మార్చి మార్చి మాట్లాడి గొంతు పోయిందని చెప్తున్నాను అంకిల్ ఇంతకీ ఏ పని మీద ఫోన్ చేశారు అంకిల్ చెప్తాను కానీ పక్కన పక్కనే లేరు కదా ఏ ఏదో వాళ్ళే ఆ చెంగల్ రైడ్ గడు ఆడి మామ పెద్దవాళ్ళు పాపం కదా అంకిల్ ముఖం చూస్తేనే పాపం నీకు తెలియదేమో ఆ చెంగల్ రాయడు మర్డరర్ ఇంకా మామ తినేస్తాడు వాళ్ళతో వ్యాపారం చేసినోళ్ళు ఇప్పుడు అడుక్కు తింటున్నారు అందుకే నువ్వు తొందరగా అక్కడి నుంచి వచ్చేస్తే మనం ప్రొసీడ్ అయిపోదాం ఒరే ఆనందరావు ఏమైంది ప్రణీత్ బాబు నేను ప్రణీత్ బాబుని కాదురా సెంగల్ రాయని మామని కనిపెట్టలేకపోయినా ఇంకొక తూరి మా ప్రణీత్ బాబు కోసం ఫోన్ చేసినా కలిసి ట్రై చేసినా కాళ్ళు చేతులు ఇచ్చేసేవో ఫోన్ బాబా నేను కంప్లైంట్ చేసినప్పుడు నిజంగా మా పార్ట్నర్స్ మధ్యనే తొలి పెట్టడానికి చూసావా రామానుజం సార్ నాకే ఎందుకు ఇలా జరుగుతుంది అదే అర్థం అర్థంగా హలో స్పందించి టెలిఫోన్ టైం బ్యాడ్ కాకపోతే అయిపోవడం ఏంటి రిపేర్ మనం అకౌంట్ చూసుకుందాం ఆ ఫోన్ పే చేస్తా ముందే తెలుసా చూద్దామని అమ్మో మీలో సా కూడా ఉంది ఈ టెన్షన్ గానీ ఆ ప్లాన్ ఎంత వరకు చూపిస్తా చూపిస్తా ఉండండి ఇదేంటో తెలుసా అరుంధతి ప్యాలెస్ కాదండి మనం ఉండే పాలెస్ కేదల్ కనపట్లా థియారిటీ థింగ్ ప్రాక్టికల్గా పని చేయను విశ్ణాద్ సత్యనారాయణ గారు ఈ ప్లాన్ ప్రకారం సిక్స్టీ టూ పర్సెంట్ క్లారిటీ నాకు వచ్చేసింది ఆ మిగతా కూడా వచ్చింది అనుకో ఈ పేపర్ వర్క్ అయిపోయినట్టు మన ఎస్కేప్ ప్లాన్ చేయొచ్చు మిగతా థర్టీ ఎయిట్ పర్సెంట్ అది ఎలా చెప్తామండి ఇది క్రియేటివ్ జాబ్ సార్ ఫట్ మనం వచ్చు సార్ టైం పట్టవచ్చు ఈ మనం ఈ పేపర్ వద్దు ప్లాన్ వద్దు ఈ రాత్రి చెప్తాను ఫాలో దట్ ఆల్ అది కదండి ఇక్కడ చిన్న ప్రాబ్లం ఉందండి సాల్ ఏం సార్ ఇది కేరళ మరి ఊళ్ళో రాసుకోవచ్చా పళ్ళు చేయగానే పంచం మాత్రం వేస్తావు ఒకసారి పట్టుకోబోయ్ ఎవడన్నా పొరపాటు పట్టుకున్న జారిపోవటానికి చెన్నలకి కన్నాలేసే వాళ్ళకి ఇలాంటి ఐడియాలు ఉంటాయి సరే సరే పద పదా ఆ చెప్పులుది ఇవి నా చెప్పులు మీకు సరిపోవు నీ తొక్కల చెప్పులని నేర్చుకోవటానికి కాదు ఆ చెప్పులు సౌండ్ వస్తే వాళ్ళు ఎవరు రాదే నేను పని చేస్తాం అడ్డమైన పిల్లలని ఎండ చేరు చేస్తాను అలా చేస్తే లేకుండా పడి ఉంటాడు నీ యథోపిల్లి సచ్చినది నాకు తెలిసినట్టు వెళ్ళిపోతాం అంటే ఎలా నిద్రపోకుండా అర్ధార్థప లేదు భయ్య నువ్వు మిడ్ నైట్ దొంగ తిరుగులు తిరుగుతున్నట్టు చెంబులు తపేలాలు నీకు తగలరాని చోట తగులుతున్నట్టు పిచ్చి పిచ్చి కలలు వస్తున్నాయి దరిద్ర ఏంటి గురుగారు చూసేవరా వాళ్ళ నిజ స్వరూపం రెడ్ హ్యాండెడ్ గా పట్టించాలి అలాగే రామానుజం చెప్పే జాగ్రత్తగా మీరు చెప్పండి గురుజీ ఈ రాత్రికి ఎలాగైనా నా పత్రాలు కాజేసి ఇక్కడి నుంచి జంప్ అయిపోవాలి ఓకే చలో చలో ఏం మొత్తం చెవాయి వాడు రోజు టైం కుక్కలను వదులుతాడు ఆ పెద్ద కుక్కల్ని వదిలితే పర్లేదు చూడటానికి దట్టంగా ఉన్నా ఏం చేయవు ఆ చిన్నది ఉంది చూడటానికి సింపుల్ గా ఉన్నా చాలా కన్నింగ్ దానికి స్పెషల్ ఫీచర్ కూడా ఉంది ఏంటిది మనిషి నచ్చితే ఊదస్తాడ నచ్చకపోతే అకర్ దాచేస్తది కుక్క కో కరవ కదా ఇది కర్చెక్ కుక్క అస్సలు రౌద అమ్మా దాన్ని వదిలేడు అమ్మా మీరు రటలండి పెట్టా అమ్మా అయ్యో పోయింది ఓహో నేనే టిడి టిడి చూస్తుంది అయ్యో Hai, ah. ah. hai, ah. ah. hai, ah. ah. hai, ah. ah.

వోదల బొమ్మాలి ఆ బొమ్మాలి నిన్ను వదల వీడా బొమ్మాలి నిద్రంత పాడు చేసినాడు రేయ్ పూజ బొమ్మాలి రే లేరా లే ఏంటి నాన్నా తాతే రూమ్ లోకి போய் పడుకోపో తాతే గురక పెడతాండు నిద్ర వడదు నీ కలవరింతలకు నాకు నిద్ర పట్టే అంతా ఏంటి మాట్లాడకుండ

పుట్టుడు ఫోన్ సైలెంట్ మూడ్లో పెట్టడం చదువు కాదు మళ్ళీ ముక్తి దెబ్బైపోతాడు విడిచిపోతే బెటర్ పూజ ఎవరు వచ్చినట్టు ఇలా పడిపోయాండి ఏదో రావు ఇలా అక్కడే ఉండి వచ్చేస్తా

మిమ్మల్ని చూస్తుంటే ఏడుపు వచ్చేస్తుంది చెట్టు కొద్ది డ్రై అయిపోయింది ఇక్కడేదో ఉన్నట్టున్నాయి ఇవి ఉన్నాయి నాకేం తెలి తాగేస్తాను ఎంత బాధవా ఇంకా వెళతావురా చెప్తున్నాడేంటి గుడ్ మార్నింగ్ సుందరం మాస్టర్ చిన్నపిల్లలాగా సీసా పెంకుల మీద ఎందుకు వెళ్ళేరాండి ఈ కర్మకాలే లేలేదు చెప్పే కాల్ తీసి వస్తే తెలుస్తుంది మొహం మీద దెబ్బలు ఏంటండి ఏం వెరైనట్టు మాట్లాడుతాం అంటే దెబ్బలు గురించి నాకు ఏం లేదండి రాత్ర వేడి ఉండేది తర్వాత మొత్తం వచ్చిన వేడి కదా అని నాటు సారా అర్థమైంది అంటే ఆ ముగ్గురిని మీరు చూసుకొని మిమ్మల్ని బాగా అచ్చ నా కోసం నా ప్రేమ కోసం పూజను నన్ను కలపడం కోసం మీరు ఇంత చాకు వచ్చేస్తే మేమే చెయ్యలేదు ఊరంతా వెనపెట్టేలా అరిపోయినాయి ఎవడో నింటే అదొకటి ఎంచరు సార్ ఏంటి ఏంటయ్యా ఇదంతా మీరు ప్రేమించుకోవటం ఏంటి మా ప్రసాద్ హెల్ప్ అది కాదమ్మా అసలు ఏం జరిగిందంటే ఆడపిల్ల తన ఏం చెప్తుందంటే నేను చెప్తాను మీరందరూ అనుకుంటున్నట్టు నా పేరు ప్రణీత్ కామణ తండ్రి వెంకటరమణ కీర్తి శేషులు చిట్టాబత్తుల రామచంద్రయ్య తల్లిగారు స్వర్గీయ చిట్టాబత్తుల జానకీదేవి మాది అందమైన నగరం హైదరాబాద్ అక్కడ కల్మషం లేకుండా కలివిడిగా కలిసిపోయే మనుషులు ఉన్న ముక్కలు చెప్తాను ముక్కలు ముక్కలుగా చెప్పడానికి క్రైమ్ స్టోరీ కాదు లవ్ స్టోరీ డీటెయిల్స్ లేకపోతే అర్థం కాదు అన్నట్టు మనం దాకా దాకా వచ్చాం కాలనీ ఏదో కాలనీ కాదండి ఆనంద నగర్ కాలనీ పేరుకు తగ్గట్టే అక్కడ అందరూ ఎంతో ఆనందంగా ఉండేవాళ్ళం అలాంటి పరిస్థితులు ఒక రోజు అండి జరిగింది సమయాభావం వల్ల కొంచెం ఫాస్ట్ గా చెప్పేశాను ఫాస్ట్ గా చెప్పేసావా ఈ టైంలో మహాభారతం చెప్పేసి సర్లేండి గతం అందరికీ అర్థమైంది కదా ఇప్పుడు ఫ్యూచర్ గురించి మాట్లాడుకుందాం దిల్వాలే దుల్హనియా లేజాయింగ్ సినిమా చూసుకుంటారు ఇప్పుడు ఆ స్టోరీ కూడా చెప్తావా అది కాదండి అందులో షారూక్ ఖాన్ లాగా అందరినీ ఒప్పించి ఎవరిని నొప్పించకుండా పూజని పెళ్లి చేసుకోవాలన్నదే నా ఉద్దేశం కాకపోతే ఇంట్లో మగవేదోళ్ళందరూ మూర్ఖులు మార్చడాలు అవి కుదరదు అని ప్రసాద్ గారు అన్న మీదట వేరే దారిలాకే లేక ఎస్కేప్ ప్లాన్ చేశాం ఏం ప్రసాద్ గారు అంతే అంతే మా పూజకి నీలాంటి మంచి మంచి భర్తగా వస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది బాబు మా అన్న కూతురు అంటే మా కన్న కూతురు కన్నా ఎక్కువ తన సంతోషమే మాకు ముఖ్యం బాబు కానీ తెల్లారితే పెళ్లి పనులు మొదలు పెడుతున్నారు ఇప్పుడు ఎలా అదంతా నేను చూసుకుంటాను దానికి మీ అందరు కోఆపరేషన్ కావాలి ముఖ్యంగా మీది గారు ఏమి లేదు మీకు పెళ్లి ఇష్టం లేదన్నట్టుంటే వాళ్ళు సెక్యూరిటీ టైట్ చేస్తారు అదే ఇష్టం ఉన్నట్టు బిహేవ్ చేశారు అనుకోండి వాళ్ళు రిలాక్స్ అవుతారు మనం ఎస్కేప్ అవుతాం ఇంప్రెస్ అవుతాం అంతే ఈ పది వేలు ఏమిరా వాళ్ళకి పేమెంట్ ఏదో పక్కన పెట్టండి తెల్ల తెల్లార్తి శుభకార్యం అక్కడ ఏమైనా పెళ్ళి ఏడు బాగా పెట్టుకుంది ఇక్కడ ఏమైనా పెళ్ళి మాడు బాగా వేసుకున్నాడు అదే మా ఆనందరావు అయితే మాటికి వాని ఊసేందుకు బాబు అది కదా అంకల్ శుభకార్యం జరిగే ఇంట్లో ఇలా ఏడు మాలు వేసుకుని ఉంటే దరిద్రం ఈ పార్ట్నర్ కాబట్టి ఆ దరిద్రం నాకు చుట్టుకుంటుందేమో నా భయం అట్లా ఏం కాదులే బాబు ఇప్పుడు మేము ఏం చేయాలో నువ్వే చెప్పు సందడు సందడు చేయాలి అంతే కదా నువ్వు ఎట్లా చెప్తే ఎట్లా చేసావు దేవుడు ఏం కోరుకున్నావు వెంకికి నిజం చెప్పేయాలని డిసైడ్ అయ్యాను మావయ్య ఏంటమ్మా నిజం తెలిస్తే వెంకీ మన కోఆపరేట్ చేస్తాడా పైగా ఎలా రియాక్ట్ అవుతాడు తప్పు చేసిన మనం ఎలాంటి రియాక్షన్ అయినా ఫేస్ చేయాలి నిజమేనమ్మా నీలాంటి దైవభక్తి ఉన్న వాళ్ళకి పాపభీతి ఉంటుంది నువ్వు ఈ విషయం వెంకీకి చెప్పావంటే దేవుడి మీద నువ్వు చీ అన్నా చే అన్నా పర్వాలేదమ్మా కానీ ఈ విషయం వెంకీకి తెలిస్తే వాడు కడుపు పడుతో మనం ఇక్కడి నుంచి పారిపోతాం విషయం ఆ వెదవులు చెప్తాడు దాంతో వాడు నిన్ను ఆపేస్తారు నన్ను లేపేస్తారు అందుకని దేవుడి దగ్గర ప్రమాణం చేయించాల్సి వచ్చిందమ్మా నన్ను క్షమించమ్మా గురువారెడ్డి జైలు రిలీజ్ అయి ఉండాడు ఈ టైంలో బయట పోవడం అంత మంచిది కాదు భయం ఉన్నప్పుడు మొదలు పెట్టకూడదు మొదలు పెట్టాక భయపడకూడదు భయ అసలు ఈ గురువారెడ్డి జైలు కిందకి వెళ్ళాడు ఇంకో తూరు ఆలోచించు ఆ సంగల్ రెడ్డి చాలా డేంజర్ డేంజర్ అయితే లంగాగా వాడిని చంపడానికే నేను పుట్టాను రా ఇక్కడ చూడు రేపు వాడి ఇదే రూట్ లో కర్నూలు పోతుంటాడు చిట్టి గిద్ద కన్వర్ట్ దగ్గర మనం ల్యాండ్ మైన్ పడదాం ఆడి బండి కన్వర్ట్ మీద రాగానే ధమాన్ లో అల్లుడి గారి మీద గురువారెడ్డి తన మనుషులతో అటాక్ చేసినాడు ఎంత గొడవ జరుగుతుండ అల్లుడి గారి మీద ఆ గురువారెడ్డి గారు నువ్వు నన్ను చంపనీకి పుట్టలేవురా నా చేతిలో చావనీకి పుట్టినవ్వు అల్లుగారు మీద గోరేట్మెంట్ ఫ్యాక్టరిచారు హైరాకి వాళ్ళ నెట్టి పరిస్థితుల్లో ఈ సీమ పొలిమేరలు దాటిపోకూడదు శ్రీశైల ప్రసాద్ గారు ఎచ్చంటే ఇలా ఉండాలి మనం మీరు వేశారు బొర్ర తక్కువ సేమ్ ఇప్పుడు చూడండి చేజలు లేవు చావులు లేవు అంతా ప్రశాంతంగా ఉంది ఒక్కసారి వెనక్కి తిరిగి చూడు డ్రైవింగ్ చేసేటప్పుడు వెనక్కి తిరిగి చూడకూడదండి నీ తొక్కల రూల్స్ చాపు ఒకసారి వెనక్కి తిరిగి చూడవా ఏంటండి నీలాంటి బుర్ర తక్కువ నమ్ముకొని వచ్చినందుకు నాకు జరగాల్సిందే జరిగింది వాళ్ళు దొరికితే ఫస్ట్ నన్ను నరికేస్తారు అది బాబు ప్రసాద్ గారు ప్రాబ్లం వచ్చినప్పుడు ప్యానిక్ అవ్వకూడదు ముందు మీరు సీట్ బెల్ట్ తీసుకోండి పూజ గారు మీరు కూడా స్పీడ్గా పని టెన్షన్ అవ్వకండి

ప్రకట రమ మెయిన్ రోడ్ కి వెళ్తే తిరిగిపోతావయ్యా రైట్ కట్ చేయ్ అదిగా సార్ ఆల్్రెడీ ఒక రైట్ తిరిగిన తర్వాత మళ్ళీ రైట్ తిరిగితే జియోగ్రఫీ ప్రకారం తప్పుదేవో చెప్పింది చెయవయ్యా అది కదా దట్స్ ఆల్ సరే

అర్థమైంది ఎందుకు అది సీవియా వాళ్ళతో రాకుండా గదలు సపరేట్గా ఏం చేస్తున్నారు